వైసిపిని తిరిగి గెలిపించడం చారిత్రక అవసరం. నేరుగా పథకాలు ఇంటికి చేరాలంటే వైసీపీని గెలిపించండి. అక్రమ సంపాదనతో గెలిచేద్దామన్న ప్రత్యర్థుల దుర్బుద్ధిని గమనించండి. తప్పుడు పనులు చేసేది వాళ్ళు, నిందలు మాపైన. రాజానగరం వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన జక్కంపూడి రాజా. గత 5 ఏళ్లుగా వివిధ పథకాలను నేరుగా ఇళ్లకే అందిస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని కొనసాగించడానికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా కోరారు. ప్రత్యర్థుల మాయమాటలు, అబద్ధాలు నమ్మి మోసపోవద్దని ఆయన కోరారు. 2024 జనరల్ ఎన్నికల్లో రాజానగరం నియోజకవర్గం నుంచి మరోసారి వైసీపీ అభ్యర్థిగా రాజా శుక్రవారం ఉదయం రాజానగరం సాయిబాబా ఆలయంలో సతీ సమేతంగా పూజలు నిర్వహించారు. అనంతరం ఎంపీడీఓ ఆఫీసులో నామినేషన్ దాఖలు చేశారు.
ప్రజల కోసం పనిచేస్తాం. ఎక్కడా కూడా ప్రాణాల కోసం లెక్క చేయలే. ప్రజల ప్రాణాలను ఏ రకంగా కాపాడాలి అనేటువంటి లక్ష్యంతోనే పనిచేస్తాం. ఉచితంగా అంబులెన్సులు కానీ, లేక ఆక్సిజన్ సెంటర్లు కానీ, హాస్పిటల్లో మంచాలని అడ్మిషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ కానీ, లేక ఉచితంగా ఇళ్ళకి మెడిసిన్స్ని పంపించేటటువంటి కార్యక్రమం కానీ, వ్యాక్సినేషన్కి సంబంధించి కానీ అనేక రకాలుగా కోవిడ్ సందర్భంలో కూడా ప్రజలకి తోడుగా నిలిచేటటువంటి కార్యక్రమం చేసాం. ఈవేళ ధైర్యంగా ప్రజల దగ్గరికి వెళ్ళి మాకు ఓటు వేయండి అని చెప్పి అడిగేటటువంటి హక్కు ఉంది అని చెప్పి ఈవేళ సగర్వంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడా కూడా భయపడేదో లేకపోతే ఏదో వెనకడిగేసేటటువంటి పరిస్థితులు లేదు. వేళ ఖచ్చితంగా ఏ గ్రామానికి వెళ్ళినా రైతు భరోసా కేంద్రాలు, గ్రామ సచివాలయాలు, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు, సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, ఓహెచ్ఆర్ ట్యాంకులు, ఇంటింటికి కుళాయిలు, నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలల యొక్క రూపురేఖలు మార్చడం కానివ్వండి, టీటీడీ దేవస్థానం ద్వారా అనేక ఆలయాల్ని నిర్మాణం చేయడం కానివ్వండి, అంగన్వాడీ భవనాలు కానివ్వండి, వ్యవసాయ ఏదైతే వ్యాయామశాలలు కానివ్వండి, ఓపెన్ జిమ్స్, అలాగే శ్మశాన వాటికలను కూడా అభివృద్ధి చేసినటువంటి కార్యక్రమం చేసాం.
ఇలా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా నేను పలానా పని చేశాను అని చెప్పి ధైర్యంగా చెప్పుకోగలిగేటటువంటి హక్కు ఈవేళ నాకుంది. ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్రంలో గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి రీతిలో తండ్రికి మించినటువంటి తనయుడిగా రాజశేఖర రెడ్డి గారు ఆవేళ ఒక అడుగు వేస్తే నేను 10 అడుగులు వేస్తాను అని చెప్పి భారతదేశంలో ఉన్నటువంటి ఇతర ముఖ్యమంత్రులు, ఇతర ప్రభుత్వాలు మన వైపు చూసేటటువంటి ఒక ఆదర్శవంతమైనటువంటి పాలనని ఈ రాష్ట్ర ప్రజలకు అందించారు. మరి వారి సహకారంతో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎంతో మేలు చేయగలిగాం. అందుకే ఈవేళ ప్రజల్ని అడుగుతా ఉన్నా, ఎవరైతే మీకోసం పరితపిస్తా ఉన్నారో, ఎవరైతే మీకోసం నిజంగా నిబద్ధతతో పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత ప్రజల మీద ఉన్నది. ఏదైతే ఈవేళ ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయం వ్యవస్థ కానీ, జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మీ ఇంటి వద్దకే అందుతా ఉన్నటువంటి పథకాలు కానీ కొనసాగాలి అని అంటే ఖచ్చితంగా మరొకసారి ఫ్యాన్ గుర్తుకి ఓటేయాల్సినటువంటి అవసరం మాత్రం, చారిత్రాత్మక అవసరం మాత్రం ఉన్నది అనేటువంటి విషయాన్ని గుర్తెరిగి విజ్ఞతతో ఆలోచన చేసి ఓట్లు వేయండి అని చెప్పని అడుగుతా ఉన్నా. ఈవేళ ఈ నియోజకవర్గంలో చూస్తే దొంగలు, దోపిడీదారులు, హత్యలు చేసినటువంటి వ్యక్తులు, ఎవరైతే ఆడవాళ్ళని ఉమెన్ ట్రాఫికింగ్ చేసి ఆడవాళ్ళని విదేశాలకు అమ్మేసినటువంటి వ్యక్తులు నిస్సిగ్గుగా ఏదైతే అక్రమంగా సంపాదించినటువంటి డబ్బుల్ని ఎర చూపించి ప్రజల్ని ఏ రకంగానైనా మభ్యపెట్టచ్చు అనేటువంటి ఒక దుర్బుద్ధితో ఈవేళ ఎన్నికల్లో పోటీలు చేయడానికి ముందుకు వస్తా ఉన్నారు. భార్య భర్తలు ఇద్దరూ కూడా గత వాళ్ళ చరిత్ర చూస్తే వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు కానీ, వాళ్ళ మీద ఉన్నటువంటి గత వాళ్ళు చేసినటువంటి పనులు కానీ చూస్తే నిజంగా ఇటువంటి వ్యక్తుల్ని చీకొట్టి ఏ ఇంటికి వెళ్ళినా కూడా ముఖం మీద ఉమ్మేసేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇటువంటి వ్యక్తులు తెల్లారు లెగిస్తే మా మీద, మా కుటుంబం మీద, నిత్యం ప్రజల్లో ఉండేటటువంటి మా మీద బ్లేడ్ బ్యాచ్ అని, గాంజాయి బ్యాచ్ అని, లేకపోతే మరొకటని మరొకటని అదే పనిగా బురద జల్లేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదైతే ఈవేళ మీరు మా మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారో ఎక్కడైనా ఒక్కటంటే ఒక్కటైనా ఆధారాలతో మీరు చూపించగలిగేటటువంటి పరిస్థితి ఉందా? ఊరికినే బట్టగాల్చి ముఖం మీద వేస్తే అవతల వాళ్ళు దానికి సమాధానం చెప్పుకుంటారులేనంటే నేను సమాధానం చెప్పను, దానికి చెప్పాల్సినటువంటి అవసరం నాకు లేదు. ఒక రాజకీయ నేపథ్యంలోంచి ఏదైతే ప్రజలు మెచ్చుకుంటారో, ప్రజలు వాళ్ళ హృదయాల్లో గుండెల్లో స్థానాన్ని ఇస్తారో దానికోసం తప్పించేటటువంటి వ్యక్తులను తప్పితే ఈవేళ ఏదైతే ఒక బెంజ్ కారులో లేకపోతే స్టార్ హోటల్లో పెద్ద పెద్ద ఆస్తులు కొనాలనో లేకపోతే వేల ఎకరాల పొలాలు కొనాలని చెప్పో ఆరాటపడేటటువంటి కుటుంబం కాదు మాది. ఆ విషయం ప్రజలకు తెలుసు. ప్రజల నాడిని పట్టుకుని ప్రజలు ఏ రకంగా మనల్ని ఇష్టపడతారో, మనల్ని అభిమానిస్తారో దానికోసం తప్పించేటటువంటి కుటుంబం మాది. అందుగురించి మీరేదైతే మా మీద ఆరోపణలు చేస్తా ఉన్నారో దానికి మీకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం నాకు లేదు. మీలాంటి దిగజారుడు వ్యక్తులకి, మీకులాంటి నీచమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి వ్యక్తులకి సమాధానం చెప్పేటటువంటి బాధ్యత ప్రజలు తీసుకుంటారు. అది ఎన్నో రోజులు లేదు. ఈవేళ 19వ తారీఖు ఏప్రిల్ నెల, మే 13వ తారీఖు అంటే సరిగ్గా ఇవాళకి చూస్తే 23-24 రోజులు సమయం కనిపిస్తా ఉంది. బ్యాలెట్ బాక్సుల్లో కనిపిస్తాయి. ఏదైతే జూన్ 4వ తేదీ నాడు బ్యాలెట్ బాక్సులు ఓపెన్ చేసినాడు కనీసం అంటే 40 నుంచి 50 వేల ఓట్లు మెజారిటీ రాకపోతే ఆవేళ మీరు అడుగుదురు కానీ నేనేం చేశానో లేకపోతే ప్రజలు ఏ రకంగా ఆలోచన చేశారనేటువంటిది ఆ రోజు మీకు అర్థమవుతుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. దయచేసి ఏదైతే మీరు ఆరోపణలు చేస్తా ఉన్నారో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని మీరు 2011-12 దాకా మీ స్థాయి ఏంటి, మీ ఆస్తులేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, విజయవాడ బాటా షోరూంలో చేసినటువంటి దొంగతనాల దగ్గర నుంచి రాజమండ్రి 1 టౌన్ పోలీస్ స్టేషన్లో ఏదైతే మీ మీద 2008వ సంవత్సరంలో విదేశాలు పంపిస్తామని, ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి అన్యాయంగా నిరుద్యోగుల్ని మోసం చేసి మీ మీద పెట్టిన కేసుల దగ్గర నుంచి, చెన్నైలో ఏదైతే బ్రాహ్మణ ఆస్తులు కొట్టుకొచ్చిన దగ్గర నుంచి 2010-11 సంవత్సరాలలో మీ మీద, మీ భార్య మీద ఆడవాళ్ళని విదేశాలు పంపించి అమ్మకాలు చేసినటువంటి సంబంధించినటువంటి కేసుల గురించి ఆలోచన చేసుకోండి. ఎక్కడి నుంచి మీకు ఈ ఆస్తులన్నీ వచ్చినాయి? 2011లో కూడా మీ బ్యాంక్ అకౌంట్లు కానీ, మీరు తీసుకున్నటువంటి లోన్లు కానీ, ఆఖరికి మీరు తీసుకున్నటువంటి 2 వీలర్ బైక్ కూడా ఆవేళ ఎన్పిఏ అయిపోయింది. మీరు కనీసం నెలకి 2000 3000 కూడా ఫైనాన్స్ కట్టలేక బళ్ళు సీజింగ్లు చేసి తీసుకెళ్ళిపోయిన.
ఎలా పెట్టండి.
నేను పట్టుకున్నానా లేకపోతే
సార్ పొజిషన్ బాగోలేదు మీది, కిందకి అమ్మగారు కొంచెం పైకి వెళ్ళండి.
అదేనన్నా గడిచిన 5 ఏళ్ళు ప్రజలు మాపై ఉంచినటువంటి నమ్మకాన్ని ఎక్కడా ఏమాత్రం కూడా వమ్ము చేయకుండా రెట్టించినటువంటి ఆత్మవిశ్వాసంతో గత 5 ఏళ్ళు కూడా మొదటిసారే శాసనసభ్యుడిగా గెలుపొందినప్పటికీ, ఏమాత్రం కూడా అనుభవం లేనప్పటికీ, కోవిడ్ లాంటి విపత్తులో 2 సంవత్సరాలు అనేక అవకాశాలు కోల్పోతూ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఎక్కడ ఏ ఒక్కటి కూడా కారణాలు చెప్పకుండా ఈ నియోజకవర్గంలో గత శాసనసభ్యుల కంటే, గత పాలకుల కంటే, గత ప్రభుత్వాల కంటే ఎంతో అధికంగా ఈ నియోజకవర్గ ప్రజలకి మంచి చేయగలిగాం అనేటువంటి మాటని ఈవేళ మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా. బహుశా ఏ రాజకీయ నాయకులైనా ఎవరైనా కూడా మేము అది చేసాము ఇది చేసామని చెప్పి మాటల్లో చెప్పేటటువంటి పరిస్థితి ఉండొచ్చు. కానీ ఈవేళ ఏదైతే ఈ నియోజకవర్గంలో గడిచినటువంటి 5 ఏళ్లలో చేసినటువంటి పనులన్నీ కూడా పూర్తిగా కళ్ళకి కనిపించేటట్టుగా ఓ మారుమూల గ్రామం నుంచి మొదలుపెట్టి నియోజకవర్గ స్థాయి వరకు దాదాపుగా 1770 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగాం. వివిధ స్థాయిల్లో ఆ పనులు జరుగుతూ ఉన్నాయి వివిధ శాఖలకు సంబంధించి. మరో పక్కన 1370 కోట్ల రూపాయలతో ఏ ఒక్కరికి కూడా రూపాయి లంచం ఇవ్వాల్సినటువంటి అవసరం లేకుండా, వివక్షలకి తావు లేకుండా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి లబ్ధిదారులకి మేలు చేకూర్చేటటువంటి కార్యక్రమం చేసాం. లబ్ధిదారుడి యొక్క గడపల్లోనే పథకాలను అందించేటటువంటి ఒక పరిపాలనాపరమైనటువంటి సంస్కరణల్ని ఈవేళ తీసుకుని రాగలిగాం. అలాగే గత ప్రభుత్వాలు కానీ గత పాలకులు కానీ ఏనాడు ఆలోచన చేయనటువంటి రీతిలో కనీసం అంగుళం భూమి కూడా ఇవ్వనటువంటి పరిస్థితుల్లో ఈవేళ ఈ నియోజకవర్గంలో 20,178 కుటుంబాలకి ఇల్లు లేనటువంటి నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇవ్వగలిగాం. నివాసయోగ్యంగా ఉండేటట్టుగా, లబ్ధిదారులు పూర్తి సంతృప్తిని వ్యక్తం చేసేటట్టుగా ఊరికి దగ్గరగా అన్ని వసతుల్ని కల్పించి ఓ ప్రైవేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఏ రకంగా అయితే తన ప్లాట్లని బయటకి అమ్ముకునే కార్యక్రమం చేస్తారో, ఈవేళ పేదలకు ఇచ్చేటటువంటి భూములు కూడా సర్వ హక్కులు కల్పిస్తూ రిజిస్ట్రేషన్లు చేస్తూ ఇంటి ఇల్లాల పేరు మీద పెట్టి ఆ ఇల్లాల యొక్క గౌరవాన్ని కూడా సమాజంలో పెంచేటటువంటి రీతిలో 20,178 కుటుంబాలకి ఇళ్ల పట్టాలను ఇచ్చాం. హౌసింగ్ లోన్లని కూడా శాంక్షన్లు కూడా చేస్తా ఉన్నాం, సబ్సిడీ లోన్లు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. మరో పక్కన కోరుకొండ కానీ సీతానగరం కానీ ఈ రెండు మండలాల్లో కూడా గత ప్రభుత్వాల్లో మొదటి పంటకి నీళ్ళు ఇవ్వాలంటేనే గగనం కింద ఉన్నటువంటి రోజుల నుంచి ఇవాళ ప్రతి రైతు కూడా ధైర్యంగా గుండెల మీద చేయి వేసుకుని మన జక్కంపూడోడు ఉన్నాడు, మన శాసనసభ్యుడు ఉన్నాడు, ఏది ఏమైనా సరే మొదటి పంటకే కాదు రెండవ పంటకి సైతం పుష్కలంగా సాగునీటిని అందిస్తాడు అనేటువంటి ఒక నమ్మకాన్ని రైతుల్లో సంపాదించుకోగలిగాం. తద్వారా ప్రతి రైతు కూడా ఎకరానికి ఏడాదికి కనీసం అంటే 40 నుంచి 50 వేల రూపాయలు అదనంగా సంపాదించుకోగలిగేటటువంటి పరిస్థితి ఉంది. ఈవేళ వ్యవసాయ అధికారుల దగ్గర రికార్డులు తిరగేసి చూస్తే గత ప్రభుత్వాల్లో ప్యాడీ కానీ లేక మెయిజ్ కానీ జవ్వారు కానీ ఇలా దాదాపుగా ఒక 6-7 క్రాప్స్ చూస్తే అప్పుడు ఎంతైతే దిగుబడులు ఉన్నాయో కనీసం అంటే ఈవేళ రెండింతలు పెరిగినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి రైతుకి కూడా మేలు చేకూర్చేటట్టుగా రైతు భరోసా కేంద్రాన్ని ప్రతి గ్రామంలోని పెట్టి విత్తనాల నుండి విక్రయాల వరకు అన్ని స్థాయిల్లోని కూడా ప్రతి రైతుని చేయి పట్టుకుని నడిపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అగ్రికల్చర్ మార్కెట్ కమిటీని తీసుకొచ్చాం. కొత్తగా సబ్స్టేషన్ల నిర్మాణం చేసి పగలిపోటే ఉచితంగా నాణ్యమైన 9 గంటల విద్యుత్ని రైతులకు అందించేటటువంటి కార్యక్రమాన్ని చేయగలుగుతూ ఉన్నాం. వేళ వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసి వ్యవసాయ ఆధారిత ప్రాంతంగా ఉన్నటువంటి మన నియోజకవర్గంలో ప్రతి రైతుకి కూడా అండగా నిలిచేటటువంటి కార్యక్రమం చేసాం. పోతే ముఖ్యంగా శాసనసభ్యులు ప్రజాప్రతినిధులు అని అంటే సహజంగా ప్రజలకు ఉండేటటువంటి భావం కానీ వాస్తవాలు కూడా చాలా చోట్ల చూస్తే కనిపించేది కానీ ఎన్నికల్లో కనిపిస్తారు, ఓట్లు అడుగుతారు, ఎన్నికల అనంతరం మళ్ళీ 5 ఏళ్ల తర్వాత కదా ప్రజలతో పని అని చెప్పి ముఖం చాటేసే కార్యక్రమం చేస్తారు. కానీ ఏదైతే 2019 ఎన్నికల్లో మాటిచ్చామో మా కుటుంబం తరపున ఒక్క ఓటేస్తే ముగ్గురం పనిచేస్తామని, అమ్మ, నేను, తమ్ముడు, మా ముగ్గురికి అదనంగా నా సతీమణి తాను కూడా డాక్టర్ చదువుకుంది. ఎవరికైనా ఎక్కడైనా ఏ రకమైనటువంటి వైద్యపరమైనటువంటి అవసరాలు వస్తే వారికి తోడుగా నిలిచే కార్యక్రమం జరుగుతూ ఉంది. నాన్నగారి పేరు మీద జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ఏదైతే స్థాపించామో నిరంతరం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కోవిడ్ సందర్భంలో చాలామంది భయపడి ఇళ్లకే పరిమితం అయ్యారు, ఊరికి దూరంగా కూడా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మా కుటుంబం అందరూ కూడా మీ యొక్క ఆశీర్వాదాలని, మీ యొక్క సహకారాన్ని కూడా అందించండి ఈ నియోజకవర్గ ప్రజల యొక్క అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం అని చెప్పి పాత్రికా సోదరులను కూడా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఇంత సమయాన్ని కేటాయించి నా మాటలు విన్నందుకు పేరు పేరున అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, నన్ను కని పెంచి మరి భూమి మీద ఉండేటటువంటి అవకాశం ఇచ్చినటువంటి నా తల్లిదండ్రులకి ముఖ్యంగా నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, మరి నేను చిన్ననాటి నుండి ఆయన్ని అనేక సందర్భాల్లో ఆయన నడిచినటువంటి నడక, ఆయన మాట్లాడినటువంటి మాటలు చూసి నేర్చుకున్నటువంటివి ఎన్నో ఉన్నాయి. ఎప్పుడూ కూడా అధికారం అనేటువంటి శాశ్వతం కాదు, ప్రజల శాశ్వతం, ప్రజలతో ఉండాలి అనేటువంటి మాటని మాత్రమే ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నటువంటిది. అలాగే నాన్నగారి ఆరోగ్యం క్షీణించిన తర్వాత, నాన్నగారు చనిపోయిన తర్వాత నా తల్లి జక్కంపూడి విజయలక్ష్మి గారు నాకు ఒక గురువుగా ఆమె ప్రతి అడుగు కూడా మమ్మల్ని వేయించారు. నన్ను కానీ తమ్ముడు గణేష్ని కానీ ఇద్దరం కూడా ఈవేళ ఏ రకమైనటువంటి స్వార్థ ప్రయోజనాల కోసం కాకుండా ప్రజల కోసమే ప్రతి అడుగు కూడా వేస్తా ఉన్నామనంటే మా ఇద్దరికీ కూడా అమ్మ విజయలక్ష్మి గారు నేర్పించినటువంటి అడుగులోనే అడుగు వేస్తా ఉన్నాం. వారు మాకు నేర్పించినటువంటి పాఠాలతోనే రాజకీయాల్లోకి ముందుకు వెళ్తా ఉన్నాం. అందుకని నా తల్లిదండ్రులకు కానీ, మరి నన్ను అభిమానించేటటువంటి మా శ్రేయోభిలాషులకు కానీ, మా పార్టీ కార్యకర్తలకు కానీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాకు ఆదర్శం. మరి ఆయన నాయకత్వంలో ఈవేళ ఈ నియోజకవర్గంలో ఎన్నో గొప్ప పనులు చేయగలుగుతా ఉన్నాం. జగనన్న నాయకత్వంలో పనిచేస్తా ఉన్నందుకు కూడా చాలా సగర్వంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.